హాయ్ అండి, hello, welcome to our channel Dailyruchulu and Ideas. ఈ వీడియోలో నేనైతే క్యారెట్తో ఎగ్ బుర్జీ చేయడం అయితే చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ క్యారెట్ ఎగ్ బుర్జీకి కావాల్సిన పదార్థాలు: తురిమిన క్యారెట్, వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎగ్స్. దీనికోసము క్యారెట్ని అయితే పైన పీల్ తీసేసి ఇలా అయితే తురిమేసుకోవాలండి. మొత్తం క్యారెట్ మొత్తం ఇలా తురుముకోవాలి. ఈ తురుముకున్న క్యారెట్ని అయితే పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దీనిలో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు వేసుకునేవన్నీ వేసేసుకోవాలి. దీనిలోనికి వెల్లుల్లి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకొని ఇంకా తర్వాత దీనిలో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసేసుకోవాలండి. ఒకసారి వీటన్నిటిని కలుపుకొని ఒక పావు స్పూన్ వరకు పసుపు అయితే దీనిలోనికి యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుని కలుపుకొని బాగా దీన్ని అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ పచ్చి వాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వనిచ్చి ఇలా ఫ్రై అయిన దాంట్లో ఎగ్నైతే కొట్టి పోసేయాలండి. ఎన్ని ఎగ్గులు కావాలనుకుంటున్నారో దాని ప్రకారము ఎగ్గులు కూడా వేసుకోవాలండి. ఇలా ఎగ్నైతే కొట్టి పోసేసుకుని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఎగ్ అంతా ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకైతే టేస్ట్ కోసం కొంచెం కొబ్బరి మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఎగ్ అంతా ఫ్రై అయిపోయిందండి. టేస్టీ carrot egg bhurji అయితే రెడీ అయిపోయిందండి. ఇది నేనైతే టేస్ట్ చేశాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.